నేను రమాదేవి, ఆర్టిస్ట్. ఈ నా ఆర్ట్ జర్నీని మీ అందరి సహాయ సహకారాలతో మీతో పంచుకోవాలని మీ ముందుకు వస్తున్నాను. అంతర్జాతీయ తెలుగు భాషా ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదుకు గాను శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి నందు జరిగినది. అంతర్జాతీయ తెలుగు భాషా ఉత్సవాలు ప్రాచ్య పరిశోధనా సంస్థ మరియు తిరుపతి ఆర్ట్ సొసైటీ వారిచే తెలుగు భాష, సంస్కృతి, సంప్రదాయాలపై అన్నమయ్య భవనమునందు చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేయడమైనది. ఈ చిత్రకళా ప్రదర్శన యందు పాల్గొనుటకు నాకు అవకాశం కలగడము నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇందుకు గాను నేను తెలుగు అక్షరమాలను బాపు బొమ్మల ఆధారంగా చిన్న చిన్న క్యాన్వాస్ బోర్డు నందు వేయడం జరిగినది. మరియు తెలుగు తల్లి కళాఖండాన్ని కూడా క్యాన్వాస్ బోర్డు నందు అక్రిలిక్ రంగుల ద్వారా చిత్రించి ప్రదర్శనకు పెట్టడం జరిగినది. మరియు తెలుగు భాష అనగానే మనకి ఎందరో మహానుభావులు స్ఫురణకు వస్తారు. వారిలో శ్రీకృష్ణదేవరాయలు ప్రముఖులు. రాయలవారు తెలుగు భాషకు, తెలుగు పండితులకు, తెలుగువారి ఠీవికి, పౌరుషానికి నిలువెత్తు స్వరూపం. ఆయన స్వయంగా దేశ భాషలందు తెలుగు లెస్స అన్న రాయలవారి ఈ మాట ఇప్పటికీ మన తెలుగు ప్రజలలో వినపడుతూనే ఉన్నది. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యదలోని ఘట్టాన్ని, రాయలవారి చిత్రపటాన్ని చిత్రించడం నాకు చాలా ఆనందం కలిగించిన విషయం. ఈ సందర్భంగా మన తెలుగును, తెలుగు అక్షరమాలను, తెలుగువారి కీర్తిని గుర్తు చేసుకోగలగడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రదర్శనను వీక్షించడానికి వచ్చిన చాలామంది పెద్దవారు, పిల్లలు, కాలేజీ విద్యార్థులను ఈ అక్షరమాల చిత్రాలు విశేషంగా ఆకర్షించడం జరిగినది. అన్ని పత్రికల వారు దీనిని ప్రముఖంగా ప్రచురించడం కూడా విశేషంగా జరిగినది. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు మరియు నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, subscribe and share the video. మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాను. ధన్యవాదములు. మీ రమాదేవి.